Blockbuster Pongal, it's a blockbuster Pongal అంటూ హుషారుగా ఆడి పాడుతున్నారు వెంకటేశ్. ఆయన హీరోగా నటించిన తాజా చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేశ్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు. దిల్ రాజు సమర్పణలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్పై శిరీష్ నిర్మించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదల కానుంది. ఈ చిత్రానికి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. ఈ మూవీ నుంచి బ్లాక్ బస్టర్ పొంగల్ అంటూ సాగే మూడో పాటని సోమవారం విడుదల చేశారు. హే గొబ్బియ్యన్లో గొబ్బియ్యన్లో పండగొచ్చే గొబ్బియ్యన్లో ఎవర్రీ బడీ గొబ్బియ్యన్లో సింగ్ this melody గొబ్బియ్యన్లో పెద్ద పండగండి గొబ్బియ్యన్లో let's get ready trendy గొబ్బియ్యన్లో come on. Basically, technically, logically, practically and finally it's a attitude Pongal, it's a blockbuster Pongal అంటూ ఈ పాట సాగుతుంది. రామజోగయ్య శాస్త్రి సంగీతం, సాహిత్యం అందించిన ఈ పాటని వెంకటేశ్, మైఫియాలో రోహిణి సోరట్, భీమ్స్ సిసిరోలియో పాడారు. భాను మాస్టర్ కొరియోగ్రఫీ అందించారు. ఈ పాటలో వెంకటేశ్, ఐశ్వర్య రాజేశ్, మీనాక్షి చౌదరి సాంప్రదాయ వస్త్రధారణలో ఎనర్జిటిక్ డ్యాన్స్తో సందడి చేశారు. ఈ చిత్రానికి కెమెరా సమీర్ రెడ్డి.